రోజు గజ్వేల్ మున్సిపాలిటీలో మా ప్రియతమ నాయకుడు, మాజీ శాసనసభ్యులు, డీసీసీ అధ్యక్షులు తుమ్కుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మహనీయుడు మా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం ఒక గొప్ప ఆస్తి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మనం ఈరోజు చూసుకున్నట్టయితే అటు వైద్యంలోనే కానివ్వండి, వ్యవసాయ రంగంలోనే కానివ్వండి, లేకపోతే విద్యా రంగంలోనే కానివ్వండి, వైఎస్ఆర్ గారి ముద్ర అనేది ఎప్పటికీ చెరిగిపోనిది. ఎందుకంటే ఈరోజు వ్యవసాయాన్ని ఒక పండుగలా మార్చిన వ్యక్తి వైఎస్ఆర్ గారు. ఎన్నో రంగాల్లో అందరికీ కూడా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించి నా గొప్ప ఘనత మా వైఎస్ఆర్ గారిది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయనను ఎల్లవేళలా కూడా ఒక మైలురాయిగా భావిస్తూ ఆయనను స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఆయన ఏవైతే కలలు కన్నాడో ఆయన ఆశయ సాధనకు ఆయన అడుగులో అడుగు వేసి మేము ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తుంపుట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు, యువత ఆశాజ్యోతి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలను గజ్వేల్ పట్టణం ప్రజ్ఞాపూర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి తెలియని పిల్లలు లేరు. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం అలాంటిది. అతి తక్కువ వయసులోనే పిసిసి అధ్యక్షుడిగా వ్యవహరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక ఆస్తిగా తయారైండు. నాలుగు సార్లు ఎంపీగా, 6 సార్లు ఎమ్మెల్యేగా ఓటమి ఎరగని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ప్రతిపక్ష నాయకుడిగా సుమారు 1400 చిల్లర కిలోమీటర్ మండు ఎండలో పాదయాత్ర చేసి తెలంగాణ ఆంధ్రాలో ఉన్న సమస్యలను తెలుసుకుని అధికారంలో రాగానే తొలి ఉచిత సంతకంపై సంతకం చేయడం జరిగింది. అంతేకాకుండా నిరుపేదలకు వైద్యం దగ్గర అందించే విధంగా ఆరోగ్యశ్రీ తేవడమే కాకుండా 108, 104 లాంటి సేవలను తీసుకురావడం జరిగింది. మరియు దానికన్నా ముందు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ విద్యా కాశీకరణ ఉండే, పేదలకు విద్య అనేది అందని ద్రాక్షగా ఉండే. కానీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక నిరుపేదలు ఉన్నత సాంకేతిక విద్య చదువుకోవాలనే ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది, రిజర్వేషన్ కల్పించడం జరిగింది, విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రైతుల గురించి అహర్నిశలు కృషి చేసినటువంటి ఏకైక రైతు నాయకుడిగా గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఉచిత విద్యుత్ ఇవ్వడమే కాదు, ఒకేసారి ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత రాజశేఖర రెడ్డికి చెల్లుతుంది. అలాంటి మహానాయకుడు మా మధ్యలో లేకపోవడం మాకు బాధాకరమైన విషయమే అయినప్పటికీ ఆయన ఆశయాలకు మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి జయంతి జరుపుకోవడం చాలా సంతోషం. ఏదైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రైతుల బాధలు తెచ్చుకొని 1450 కిలోమీటర్లు నడిచిన ఘనత రాజశేఖర రెడ్డి. 1450 కిలోమీటర్లు నడిచి ఏదైతే రైతుల బాధలు, ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఏదైతే రైతుకు ఏదైతే సమస్యలు వాళ్ళకు సంబంధించి ఉన్నాయో తెలుసుకొని గవర్నమెంట్ రాగానే రైతు రుణమాఫీ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి ఏకకాలంలో. అదేవిధంగా మంచి నాయకుడు కోల్పోవడం ఈ రోజు చాలా బాధాకరం. అందరి గుండెల్లో నిలిచిపోయిన నాయకుడు వైఎస్ఆర్. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎల్లవేళలా తోడుండి ఆయనకు ఉంటుందని కోరుతున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం ఈ రోజు చాలా సంతోషకరం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి ఒక నాయకుడు, మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదల కష్టాలు తెలుసుకుని పేదల అభ్యున్నతి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఫీజు రీయింబర్స్మెంట్, స్టూడెంట్ కు ఫీజు రీయింబర్స్మెంట్ ఏంటి, ఆరోగ్యశ్రీ పథకం ఏంటి, ఎన్నో విధాలుగా ప్రజలకు సేవ చేసినటువంటి మహానాయకుడు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహానేత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందడంతో రాష్ట్రం మొత్తం దిగ్భ్రాంతి చెందిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఆ మహానేత యొక్క జన్మదినాన్ని